హైదరాబాద్ నగరాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దుతుందని పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. మలక్పేట మార్కెట్ యార్డులో హైదరాబాద్ వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి హాజరైన ఉత్తమ్, కమిటీ చైర్మన్ సహా ఇతర సభ్యులతో ప్రమాణం చేయించారు. వ్యవసాయ మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తామన్న మంత్రి, ప్రస్తుతం 42 ఎకరాల్లో ఉన్న మార్కెట్ను కోహెడలో 158 ఎకరాల్లో ఏర్పాటు చేయాలని యోచిస్తున్నట్లు తెలిపారు. రైతులు, ట్రేడర్స్, కార్మికులు సిద్ధంగా ఉంటే మార్కెట్ తరలింపు జరుగుతుందని వివరించారు.
మార్కెట్ కమిటీస్ బలపరచడానికి, ప్రత్యేకంగా హైదరాబాద్ మార్కెట్ కమిటీకి హైదరాబాద్ నగరం కూడా అన్ని విధాలుగా డెవలప్ చేయడానికి మేము ముందుకు పోతున్న విషయం మీరు అందరూ గమనించాలని చెప్పి మనం చేస్తున్నాం. మరి హైదరాబాద్ లో మెట్రో మరింత విస్తరించి పొడిగింపు చేస్తాం ఈ ట్రాఫిక్ సమస్య తీర్చడానికి. మూసీ నది పునరుజ్జీవం చేయడం, హైదరాబాద్ పక్కన ఒక ఫ్యూచర్ సిటీ, మౌలిక సదుపాయాలు పెంచాలి. మరి ప్రపంచంలో ఇతర నగరాలతో పోటీ పడే విధంగా మనం అందరం కలిసి హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసుకోవాలని చెప్పి మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.